హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ టమాటా రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీగా టేస్టీగా కుక్కర్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న అల్లం ముక్క వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. అన్నం వండి చేసుకునే కన్నా ఇలా కుక్కర్లోనే చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడానికి ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, 5 మినిట్స్లో అయిపోతుంది ఇలా చేసుకుంటే. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటాస్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇలా టమాటాస్ వేసి బాగా ఫ్రై చేయాలి. టమాటాస్ త్వరగా ఫ్రై అవ్వడానికి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల టమాటాస్ త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా ఒకసారి మొత్తం కలిపి ఇలా మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మనకి టమాటాస్ త్వరగా సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత పావు టీ స్పూన్ కారం, రుచి సరిపడిన సాల్టు, పావు టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకొని ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా 1 గ్లాస్ రైస్ తీసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇలా రైస్ని కూడా వేసి ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకొని 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నానండి, మీకు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇలా వాటర్ కూడా వేసుకొని ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దాం. కరెక్ట్గా సరిపోయింది. ఇలా మూత పెట్టుకొని 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది.
ఇలా 3 విజిల్స్ అయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా ఎంత యమ్మీగా కనిపిస్తుందో. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. ఎక్కువగా మసాలాలు కూడా ఏమీ వేయకుండా ఇలా కుక్కర్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు టమాటా రైసు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. 5 మినిట్స్లో తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకొని ఇలా ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా టమాటా రైస్ తయారైపోద్ది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.